నమస్తే, welcome to oktv. ప్రస్తుతం నాతో పాటు charan koushik అని ఉన్నారు, మాట్లాడదాం. నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి సో ఈరోజు ఒక నిరసన కార్యక్రమం చేపట్టారు. సో టీపీసీసీ ప్రెసిడెంట్ కూడా అందులో పాల్గొనడం జరిగింది. దీని మీద పెద్ద ఎత్తున ఇక్కడ రచ్చ రచ్చ జరిగిన పరిస్థితి. సో వీళ్ళు బీజేపీ కార్యాలయం వెళ్ళే పరిస్థితి కనపడతా ఉంది. సో ఒకసారి మాట్లాడదాం అన్న, నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి అంటే మీ మీరేం చెప్తారంటే, వాళ్ళు అంటున్నారు ఇంకా ఉంది, ఇక్కడితో అయిపోలేదని వాళ్ళు చెప్తా ఉన్నారు బీజేపీ నాయకులు, మీరేం చెప్తారు?
అంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీని ఉసిగొలిపి రాహుల్ గాంధీ గారి మీద, సోనియా గాంధీ గారి మీద కేసుల విషయంలో ఢిల్లీ హైకోర్టు ఈడీని తప్పుపడిన సందర్భంగా ఈ దేశ ప్రజలకు తెలియజేసే ప్రయత్నంలో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్న భారతీయ జనతా పార్టీ ఆఫీసుల ముందు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ధర్నా చేయాలని చెప్పి ఏఐసీసీ పిలుపు మేరకు మాత్రమే ధర్నా నిర్వహించింది. ఎందుకు అక్రమ కేసులు ఈడీ పెడతా ఉంది, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు ఈడీ సిబిఐ ఇన్కమ్ ట్యాక్స్ వ్యవహరిస్తూ ఉంది కాబట్టి ఏదైతే ఈడీ పెట్టిన కేసులను ఢిల్లీ హైకోర్టు తప్పుపట్టిన అంశాన్ని ఈ దేశ ప్రజలు వివరించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ధర్నా నిర్వహించింది. అదే కాకుండా ఈడీ సంబంధించి కావచ్చు, సిబిఐ కావచ్చు, దేశంలో ప్రతిపక్ష పార్టీని నిర్వీర్యం చేసే ప్రయత్నంలో భాగంగా చాలామంది ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టి జైలు పంపించారు. కేజ్రీవాల్ గారిని కావచ్చు, మనీష్ సిసోడియా గారిని కావచ్చు, అదే కాకుండా దేశంలో చాలామంది, అదే కాకుండా మమతా బెనర్జీ గారి మీద కేసులు అయినాయి, స్టాలిన్ గారి మీద అయినాయి, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, అదే కాకుండా భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం. అదే కాక కేసులు పెట్టిన తర్వాత ఎవరైతే లొంగ తీసుకొని భారతీయ జనతా పార్టీ పోయిన తర్వాత ఆ కేసులు స్లో అవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అశోక్ చౌహాన్ గారు సహారా కేసులో ముద్దాయి, గాలి జనార్దన్ రెడ్డి గారి కూడా మనం చూసినాం ఆ కేసులో ఏమైంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏకు మద్దతు ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఆ కేసులు కూడా కదలని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే భారతీయ జనతా పార్టీ మద్దతు ఇచ్చే పార్టీలకు ఒక విధంగా, మద్దతు ఇచ్చే వ్యక్తులకు ఒక విధంగా వ్యవహరిస్తూ దేశంలో అక్రమ పద్ధతిలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ముందుకు పోతా ఉంది. దాన్ని C D, E D, C B I, income tax వాడుకుంటా ఉన్నాడు. ఈ మధ్యకాలంలో అయితే ఎలక్షన్ కమిషన్ కూడా వాడుకునే ప్రయత్నం చేస్తుంది.
కానీ ఇక్కడితో క్లోజ్ కాలేదు, ఇంకా ముందున్నాయి, ఇంకా చాలా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు కదా, వాళ్ళ మాటలు అవే కదా.
ఇప్పుడు కేసులు ఉండొచ్చు కాక, కానీ ఈడీని తప్పు పట్టింది హైకోర్టు. ఎందుకు తప్పు పట్టింది? మీరు అక్రమ కేసులు పెట్టి కాబట్టి తప్పు పట్టింది. దానిలో భాగంగా ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పును దేశ ప్రజలు వివరించే ప్రయత్నంలో ధర్నా చేశారు. అంటే ఈడీ కేసులు ఇవాళ తేలుతాయా? పంతొమ్మిది సంవత్సరాలు పట్టింది ఆయేషా మీరా కేసు, పంతొమ్మిది సంవత్సరాలు అయింది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదమూడు ఆ ప్రాంతాన్ని అరెస్ట్ చేస్తే ఏమైంది మరి? పదమూడు అంటే దాదాపు పన్నెండు సంవత్సరాలు, ఇప్పటివరకు అతి గతి లేదు కదా. అదే కాకుండా దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రథం దగ్ధం అయిందని చెప్పేసి కేసు పెట్టి ఆ కేసు పెట్టి ఏమైందో తెలియదు. అదే కాకుండా కాళేశ్వరానికి సంబంధించిన కేసుని సిబిఐకి మేము ట్రాన్స్ఫర్ చేసినాం. ఇరవై నాలుగు గంటల్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ఏ నమోదు చేయండి. అంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ప్రతిపక్షాలను బలహీనపరచాలా, దాని ద్వారా పబ్బం గడుపుకునే ప్రయత్నంలో వాళ్ళు ముందుకు పోతూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీగా ప్రజాస్వామ్యబద్ధంగా, ప్రజాస్వామ్యయుతంగా ప్రజలు వివరించే ప్రయత్నంలో మేము ముందుకు పోతాం.
అంటే మహాత్మా గాంధీ పేరు మార్పుకు సంబంధించి ఇప్పుడు ఏదైతే సో దీని మీద ఏం చెప్తారు? ఎందుకంటే గాంధీ పేరు మార్పు అనేది మొన్న కూడా వందే భారతం భారతం మీద చర్చ జరగడం జరిగింది. అదే ఏం చెప్తారు?
అంటే ప్రధానంగా భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే గాంధీని చంపిన గాడ్సేను భారతీయ జనతా పార్టీ పొగుడుతుంది, వాళ్ళని జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. ఈ దేశ స్వతంత్రం కోసం తన ప్రాణాలు తృణప్రాయంగా వదిలేసిన గాంధీ గారి పేరు మీద ఉన్నటువంటి నరేగా స్కీమ్, మహాత్మా గాంధీ నేషనల్ అదేదైతే రూరల్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ ఏదైతే ఉందో అది ఇరవై సంవత్సరాల కింద యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు కావచ్చు, మన్మోహన్ సింగ్ గారు పెట్టినట్టు పథకం. దాన్ని పేరు మార్చడమే కాదు, అందులో ఉన్న నిబంధనలు కూడా మార్చారు. వంద రోజులు దాన్ని మీరు నూట ఇరవై రోజులు చేసిన చెప్పుడు కాదు. ఆనాడు కేంద్ర ప్రభుత్వం నైంటీ పర్సెంట్ భరించేది, రాష్ట్రాలు పది శాతం మాత్రమే. ఇప్పుడు రాష్ట్రాలు నలభై శాతం అంట, కేంద్రం అరవై శాతం అంట.
నలభై
నార్థన్ స్టేట్లో నైంటీ పర్సెంట్ మాత్రం కేంద్ర ప్రభుత్వం భరిస్తాయంట. అంటే ఇరవై రోజులు పెంచి దానిలో నిబంధన తొలగించి ఏకంగా పేరు మార్చడాన్ని కాంగ్రెస్ పార్టీకి మేము తప్పుపడతా ఉన్నాం. రాముడి పేరు మీద మీరు రాజకీయం చేయకరి. రాముడు ఎప్పుడు, ఎందుకంటే గాంధీ గారు రామభక్తుడు, చనిపోయే ముందు కూడా రాముడి పేరు తలుచుకుని చనిపోతాడు. ఎప్పుడు కూడా భక్తుల పేర్లు తీసేసి దేవుడి పేరు పెట్టుకోవాలని చెప్పేసి ఎప్పుడు దేవుడు కోరుకోడు. దేవుడు భక్తుల కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. మీరు కావాలనుకుంటే రాముడి పేరు వేరే స్కీమ్ పేరు పెట్టండి, ఉన్న పేరుకి ఎందుకు మార్చాలి?
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చెప్పేదంతా కూడా రాముడి పేరు ఉంది కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు వ్యతిరేకిస్తా ఉన్నారు దీన్ని అంటున్నారు.
లేలే, రాముడి పేరు కాదు, ఏ పేరు పెట్టినా వ్యతిరేకిస్తాం మేము. అక్కడ గాంధీ గారి పేరు మీద మీరు ఎట్లా మారుస్తారు? అంటే దేవుడికి గాంధీకి పంచాయతీ పెట్టే ప్రయత్నమా, లేకపోతే రాముడిని తక్కువ చూపించే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారా? ఎప్పుడు కూడా భక్తుల మనోభావాలను దేవుడు ఎప్పుడు కూడా అడ్డగించాడు, భక్తుల మనోభావాలను గౌరవిస్తాడు దేవుడు కదా. అట్లాంటి రాముడి పేరుని మీరు అపవిత్రం చేసే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా దేవుడు తన పేరును పెట్టడానికి భక్తుల పేరు తొలగించమని చెప్పడు, భక్తుల కోసం దేవుడే త్యాగం చేస్తాడు. మీరు అట్లాంటిది కొత్త పథకాన్ని మీరు పేరు పెట్టండి. అనవసరంగా రాముడిని ఈ దేశ ప్రజల ముందు దోషిగా నిలబెట్టే ప్రయత్నం దయచేసి చేయొద్దని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేము కోరుతా ఉన్నాం కదా. రామభక్తుడు అంటే రామరాజ్యం కోసం స్థాపనలో రాముడు ప్రజల కోసం త్యాగాలు చేసిండండి. నువ్వేం త్యాగం చేయకుండా రాముడి పేరు మీద ఓట్లు వేయించుకుంటా ఉన్నావు, హిందుత్వం పేరు మీద ఓట్లు వేయించుకుంటా ఉన్నావు, హిందుత్వ పేరు మీద సెంటిమెంట్ పేరు మీద ఓట్లు వేయించుకున్నావు. జీడిపి మీదనో డెవలప్మెంట్ మీద ఎలక్షన్లో పోకుండా ఎంతసేపు రామమందిరం పేరు మీద, రాముడి పేరు మీద పథకాల పేర్లు మార్చి ఈ దేశంలో అనవసరంగా గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం దయచేసి మానుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే జాతి పిత మహాత్మా గాంధీ ఆనాడు భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఆనాడు ఈ దేశ స్వతంత్రంలో వారు లేరు. ఆనాడు బ్రిటిష్ వాళ్ళకు అనుకూలంగా ఉన్నది ఆర్ఎస్ఎస్. మీరు దేశ స్వతంత్రంలో లేరు. మీరు గాడ్సేని చంపి, గాడ్సేనే గాంధీని చంపిన గాడ్సేని మీరు పూజిస్తూ ఉన్నారు. ఇప్పుడు అనవసరంగా గాంధీ గారి పేరు మీద ఉన్నటువంటి పథకాన్ని మీకు పేరు మార్చి దానిలో మొత్తం నిబంధనలు తొలగించి ఈ దేశంలో అనవసరంగా గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం దయచేసి మానుకోండి అని చెప్పి కోరుతా ఉన్నాం.
ఇప్పుడు ఈ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద అంటే మీరు మీరేం చెప్తారు? వాళ్ళు పార్టీ మారలేదంటారా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని ఇప్పటికీ కూడా
ఇప్పుడు పార్టీ ఫిరాయింపుల అంశం అనేది చాలా లోతైన అంశము. మీరు యాభై ఎనిమిది మంది జాయిన్ చేసుకుని, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, కాంగ్రెస్ పార్టీ నుంచి, టీడీపీ నుంచి, బీఎస్పీ నుంచి, సిపిఐ, ఇండిపెండెంట్ బీఎస్పీ నుంచి జాయిన్ చేసుకున్నారు. ఎంపీలను ముగ్గురిని, ఎమ్మెల్సీలను, ఎమ్మెల్యేలను యాభై ఎనిమిది మంది జాయిన్ చేసుకున్నారు. అప్పుడు ఏదైతే రాజ్యాంగం ఉందో ఇప్పుడు అదే రాజ్యాంగం ఉంది. మీరు ఏదో ఎల్పీని మెర్జ్ చేసుకున్నంత మాత్రాన చట్టబద్ధం కాదు, అది సుప్రీంకోర్టులో కేసులు పెండింగ్ ఉన్నాయి. తలసాని శ్రీనివాస యాదవ్ గారు టీడీపీ నుంచి గెలిస్తే మీరు మంత్రి పదవి ఇచ్చారు. సబితా ఇంద్రారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని గెలిస్తే వారికి మంత్రి పదవి ఇచ్చారు.
మీరు చేస్తే కరెక్ట్, వేరే వాళ్ళు చేస్తే తప్ప ఎట్లయితుంది? స్పీకర్ గారికి పూర్తి స్వేచ్ఛ ఉన్నది. వారు ట్రిబ్యునల్ ట్రిబ్యునల్కు వారు జడ్జిగా వ్యవహరిస్తారు. వారికి ఏదైతే ఆధారాలు ఏమని చెప్పేసి ఆ ఆధారాలు సమర్పించలేదు కాబట్టి దాన్ని ఆ కేసును రద్దు చేసిన పరిస్థితి మనం చూసినాం. రద్దు చేసిన తర్వాత మీరు కోర్టుకు పోయే అవకాశం, కోర్టుకు పోండి. ఎందుకు స్పీకర్ గారు నేనే అంత తప్పు పడతారు మీరు? మొన్న మొన్న ఆ రాష్ట్రపతి గారు కావచ్చు, సుప్రీం అదేవిధంగా స్పీకర్, అదేవిధంగా గవర్నర్ గారికి టైం బాండ్ పెట్టలేమని చెప్పి చాలా స్పష్టంగా కోర్టే చెప్పిన పరిస్థితి మనం చూసినాం. కోర్టు ఒకసారి పెట్టవచ్చు అని చెప్పి రెండోసారి పెట్టవద్దు అని చెప్పి స్పీకర్ గారు కూడా నెక్స్ట్ అదే కోవకు చెందుతారు కదా. వారికి కూడా రాజ్యాంగబద్ధమైన హక్కులు ఉంటాయి. వారిని ఎట్లా ప్రశ్నిస్తారు? ఏమన్నా మీరు విప్పు జారీ చేస్తే విప్పు వ్యతిరేకంగా ఓట్లు వేసారు వాళ్ళు ఏమన్నా? ఎక్కడ వేయలే కదా. మీరు చేస్తే కరెక్ట్, వేరే వాళ్ళు చేస్తే తప్పని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే వ్యవహరిస్తూ ఉన్నదో అదంతా కూడా కాంగ్రెస్ పార్టీ కూడా మాది పత్తు రాజకీయ పార్టీ, మాది స్వచ్ఛంద సంస్థ కాదు. మీరు మీ అనుభవం తొమ్మిది సంవత్సరాలు పరిపాలిస్తే ఈ దేశాన్ని అరవై సంవత్సరాలు పాలించిన మేము ఈ దేశంలో ఏ విధంగా ముందుకు పోవాలో మాకు కూడా తెలుసు. ఇది వాళ్ళు తెలియదు కాదు. ఇంకా మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో గతంలో అదేవిధంగా చెన్నమనేని రమేష్ గారి కేసు వారి పౌరసత్వాలకు సంబంధించిన కేసు అయింది. బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఒప్పుకున్నది ఆయన పౌరసత్వం ఇక్కడ ఉందని, ఇక్కడ దేశం ఒప్పుకుంది. అయినా కోర్టులో పదిహేను సంవత్సరాలు నడిచింది. ఇవాళ ఇది తేలేదు కాదు, ఇది చచ్చేది కాదు. ఇదేదో పార్టీ ఫిరాయింపులు ఏంటంటే మిగతా సభ్యులు పోకుండా కాపాడుకునే ప్రయత్నంలో ఒక ప్రజల అదే ఆ పార్టీలో ఉన్న నాయకులు కాపాడుకునే ప్రయత్నంలో మాత్రమే బీఆర్ఎస్ పార్టీ దీన్ని కొంత రాతాంతం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో బై ఎలక్షన్లు వచ్చే అవకాశమే లేదు. ఈ పార్టీ ఫిరాయింపుల అంశం ఇలా తేలేదే కాదు.